Hi guys, నేనవి rc boy. ఈరోజు మనం ఏం కొనబోతున్నామో చూద్దరు కానీ నాతో పాటు వచ్చేయండి. Let's go. Okay okay okay, వచ్చేసాం మనం చికెన్ షాప్ అన్నయ్య దగ్గరికి. అన్నయ్య, నా డబ్బాలో డబ్బులు తీసుకుని కాస్తంత నాకు చికెన్ ఇచ్చి పెడతారా? అక్క చూడక్క, అక్క కాస్త చికెన్ చక్క నాకు. చికెన్ కావాలి నాకు, మా బాస్ పట్టుకుపోతాను. కమ్మగా ముక్కలు వేసుకుని తినేస్తాడు మా బాసు. తీసుకున్నారు. ఇవ్వండి ఇవ్వండి. చికెన్ మాత్రం అట్లా అన్నీ చేస్తున్నారు కానీ ఇస్తున్నాడు ఇస్తున్నాడు ఇస్తున్నాడు, ఇచ్చేసాడు. ఓకే, thank you అన్నయ్య గారు. బాయ్ బాయ్ చికెన్ షాప్ అన్నయ్య, మళ్ళీ వస్తాను. Okay, bye friend.